వీడియో నచ్చినట్లయితే లైక్ మాత్రం మర్చిపోకండి, తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. చారు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది ఆద్యను. కిషోర్ని అడ్డం పెట్టుకొని ఇక నుంచి బావను నన్ను ఎలా కలపాలో నీ స్టైల్లో ట్రై చేయాలని చెప్పేసి విధంగా చారు ఆద్యను బెదిరిస్తూ ఉంటుంది. అవన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతున్న ఆద్య దగ్గరికి రామలక్ష్మి కోచ్ సారు ఎలాగైనా హాకీ ఆడమని చెప్పేసి అంటాడు కదా, ఆ కోపంతో ఇంటికి వస్తుంది. వెంటనే ఆద్య దగ్గరకు వచ్చి, ఆద్య ఆ కోచ్ సార్ వచ్చి నన్ను హాకీ ఆడమని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నాడని చెప్పేసి విధంగా అంటుండగా ఆద్య మాత్రం చారు మాటలు గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. నేను ఎట్టి పరిస్థితిలో హాకీ ఆడాలని చెప్పేసి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు అది అని చెప్పేసి విధంగా రామ ఆద్యతో చెప్తుండగా ఆద్య మాత్రం చారు మాటలు గుర్తు చేసుకుంటూ అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆద్య, నేను అప్పటి నుంచి మాట్లాడుతున్నాను, సైలెంట్గా ఉన్నావు, ఏం జరిగిందని చెప్పేసి ఆద్య దగ్గరకు వచ్చి రామ కూర్చుంటుంది. ఏంటి రామ, ఏమైంది? అదేంటి ఇంతసేపు దాకా నీతో మాట్లాడుతుంటే సైలెంట్గా కూర్చున్నావు, ఏంటి ఆ కళ్ళల్లో నీళ్ళు, ఏం జరిగింది? అబ్బా ఏం లేదు రామా. సరే కానీ ఇప్పుడే వచ్చావా? అవును కానీ సరే ముందా చెప్పు, ఫస్ట్ నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, ఏం జరిగింది? అబ్బే ఏం లేదు. సరే ముందు చెప్పు, ఏదో చెప్తున్నావు కదా హాకీ సార్. ఏం లేదు, హాకీ సార్ వచ్చి ఎలాగైనా హాకీ ఆడమని చెప్పేసి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, ఆడకపోతే బాగుండదని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నాడు అని చెప్పేసి అంటుండగా హాకీ సార్ని అర్థం చేసుకునడానికి ట్రై చేద్దామా, అంతేకాని అతన్ని అపార్థం చేసుకోకు. లేదు ఆద్య, తను చేసిన ఆ మోసాన్ని ఇక నన్ను నమ్మించి మోసం చేయడం అతంటేనే చాలా అసహ్యంగా అనిపిస్తుంది అని చెప్పేసి రామ అంటుంది. తనని అర్థం చేసుకున్న తర్వాత నువ్వు చాలా బాధపడతావు అని చెప్పేసి అదే విధంగా రామకు చెప్తుండగా తను చేసిన మోసం మాత్రమే గుర్తుంటుంది, తనని అర్థం చేసుకోవడమా, అసలు లైఫ్లో అతన్ని చూస్తేనే నాకు ఇరిటేట్ అనిపిస్తుందని చెప్పేసి విధంగా రామ అంటుంది. ఏదో ఒకరోజు తన గురించి తెలిసిన తర్వాత చాలా పశ్చాత్తాపడతావు, ఇది మాత్రం నిజం రామ. ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. ఆ బాధ ఎట్టి పరిస్థితిలో నువ్వు బాధపడద్దని చెప్పేసి విధంగా నీకు చెప్తున్నాను, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి ఆద్య బాధతో వెళ్ళిపోతుంది. ఏంటి ఈరోజు ఆద్య ఆదో తీరుగా మాట్లాడుతుంది, ఏం జరిగింది అని చెప్పేసి విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపేమో చారు కాస్త ఆద్యను బెదిరిస్తుంది కదా, ఈలోపు శ్రీను వస్తాడు. ఆద్య అని చెప్పేసి అంటుండగా, అవును ఏంటి అలా మోడీగా ఉన్నావు? అబే ఏం లేదు, కానీ అయినా నువ్వు నా దగ్గరికి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నావు? చారు దగ్గర కదా నువ్వు వెళ్ళాల్సింది, డైరెక్ట్ నా దగ్గరికి రావడం ఏంటని చెప్పేసి కోపంగా మాట్లాడుతుంది. అదేంటి ఆద్య, ఎప్పుడు కొత్తగా మాట్లాడినట్టుగా అలా మాట్లాడుతున్నావు? ఎప్పుడైనా నీతోనే కదా నేను మాట్లాడేది. ఆ చారు అంటే నేను చాలా ఇరిటేట్. ఇక నుంచి అది చారు అంటే ఇరిటేట్ కాదు, తన మీద ప్రేమ చూంచ, తనంటే ఇష్టం చూసు. ఎందుకంటే తను నమ్మి నీ దగ్గరకు వచ్చింది, తను భార్య అయింది. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలిసింది చారు శ్రీను భార్య అని చెప్పేసి. అంతేకాని తనని బాధ పెట్టి మన కుటుంబం పరువు తీయకు అని చెప్పేసి ఆ మాట చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటి కొత్తగా మాట్లాడుతుంది ఆద్య అని చెప్పేసి అంటుండగా చారు ఈ మాటలు వింటూ ఉంటుంది. ఇదే నాకు కావాల్సింది ఆద్య, నువ్వు సీనుకు ఇలాగే చెప్తుండు, ఏదో ఒక రోజు బావ నా వాడవుతాడు, ఇదే కంటిన్యూ చేయని చెప్పేసి అంటుండగా ఆద్య అటువైపుగా వెళ్తుండగా, ఇప్పుడు చాలా బాగా చెప్పినావు కదా, ఇదే కంటిన్యూ చేయి ఆద్య, ఎందుకంటే నువ్వు బావను నాకు దగ్గర చేయడమే ఇదొక పనిగా పెట్టుకోవాలి, లేకుంటే మీ నాన్న ఏమవుతాడో తెలుసు కదా, మీ నాన్న నా చేతిలో ఉన్నాడు, ఒక్క నిమిషం కాల్ చేశానంటో మీ నాన్న ప్రాణాలు పోతాయి, నీ ఇష్టం, వద్దు వద్దు చారు, అలాంటి పని చేయకు, ఎలాగైనా మీ ఇద్దరు ఒకటేయాల నేను చూస్తాను, కానీ మా నాన్నను ఏం చేయకు ప్లీజ్ అని చెప్పేసి దండం పెడుతూ ఉంటుంది. దూరంగా రామలక్ష్మి చూస్తూ ఉంటుంది. అదేంటి చారుకు దండం పెడుతుంది ఆద్య, ఎప్పుడూ లేంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి ఆద్య వెళ్ళిపోతుంది. అసలు ఏం జరిగింది, ఏమైందని చెప్పేసి ఆద్య చారుకు దండం పెడుతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. అలా తెల్లారిపోతుంది కదా. ఇక ఎలాగైనా పంతులు గారిని కలుస్తాడు రఘురాం. ప్రశాంత్ రామలక్ష్మిల నిశ్చితార్థం చెప్పేసి మాట్లాడడానికి పంతులు గారు వెళ్తారు. పలానా టైం అని చెప్పేసి పంతులు గారు చెప్పిన తర్వాత ఇక ప్రశాంత్కి చెప్పాలి వాళ్ళ తల్లిదండ్రులకు అని చెప్పేసి రఘురాం ఇంటికి వస్తారు. అదే సమయానికి సుందరమ్మ హాల్లో కూర్చుంటుంది. రఘురాం సుందరమ్మకు చెప్తూ ఉంటారు, ముహూర్తాలు పెట్టించడానికి పంతులు గారిని ఇంటికి రమ్మానమ్మ అని చెప్పేసి అంటుండగా, అవునా, అయితే సంతోషం, ఎలా అయితేంది, రామలక్ష్మి పెళ్ళి త్వరలోనే జరగబోతుంది, అదేదో కానీ నాన్నని చెప్పేసి సుందరమ్మ అంటూ ఉంటుంది. సరే అమ్మ, నేను వాళ్ళకు ఫోన్ చేసి చెప్తా అని చెప్పేసి ప్రశాంత్ నాన్నగారికి చెప్తూ ఉంటారు. పంతులు గారిని కలిశాను, ముహూర్తాలు పెట్టడానికి పంతులు గారు వస్తానన్నారు, అలాగే ఒకరోజు సమయం చూసుకొని మీరు ఇక్కడికి వచ్చి ముహూర్తాలు పెట్టేసుకుందామని చెప్పేసి అంటూ ఉండగా రామలక్ష్మి మాటలు వింటుంది.
ఇక జానకి కూడా ఏం చేయలేకపోతూ ఉంటుంది. సరే మంచిదని చెప్పేసి కాల్ కట్ చేస్తాను. అమ్మ వాళ్ళు పలానా టైం చూసుకొని ఇంటికి వచ్చిన తర్వాత పంతులు గారిని పిలిపించి రామలక్ష్మికి ప్రశాంత్కి నిశ్చితార్థం ఏర్పాట్లు చేద్దామని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఈలోపు రామ కాలేజీకి వెళ్ళిపోతుంది. కోచ్ సార్ మళ్ళీ ఎదురు పడతాడు. ఏంటి రామలక్ష్మి, నేను చెప్పింది నీకు అర్థం కాలేదా? నేను ఎలాగైనా నువ్వు ఆడి గెలవాలి, కాలేజీలో నువ్వు టాపర్, నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకో అని చెప్పేసి అంటుండగా తను ఒక్కసారిగా శౌర్యతో జరిగిన జ్ఞాపకాలు గుర్తు చేసుకొని కంగారు పడుతూ వెనక్కి కాలు వేసి పరుగులు తీసుకుంటుండగా అప్పుడే రామలక్ష్మి రామలక్ష్మి అని చెప్పేసి రామ వెనకాల వస్తూ ఉంటాడు శౌర్య. వెంటనే క్లాస్ రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. రామలక్ష్మి, నేను చెప్పేది విను, నువ్వు ఎలాగైనా కోచ్ ఆడాలి, అంతేకాదు ఈ టీంలో గెలవాలని చెప్పేసి అంటుండగా అసలు వదిలేలా లేడు, ఎలా నేను బయటికి వెళ్ళాలని చెప్పేసి ప్రశాంత్ కాల్ చేస్తుంది. ప్రశాంత్, నువ్వు ఇక్కడికి త్వరగా రా, ఈ కోచ్ సార్ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు, ఎలాగైనా నువ్వురా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవునా, వాడు ఇంకా నిన్ను వదలలేదా? లేదు, నువ్వు ఎలాగైనా వచ్చి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి ప్రశాంత్ కాలేజీకి వస్తాడు. అరే నీకు చెప్తా అంటే అర్థం కాదారా, అసలు ఎందుకురా రామలక్ష్మి ఎంబడి పడుతున్నావు అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. కానీ రామలక్ష్మి అదే రూమ్లో ఉందని గమనించుకోకుండా ప్రశాంత్ శౌర్యతో మాట్లాడుతూ ఉంటాడు. అరే అని చెప్పేసి శౌర్యని పిలుస్తూ ఉంటాడు. ఇక శౌర్య ఏంటి అని చెప్పేసి కోపంగా అంటాడు. ప్రశాంత్ మాటలు విని ప్రశాంత్ వచ్చాడు. ఇక నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్తాడని చెప్పేసి మనసులో రామ అనుకుంటుంది. ఇక ఎలాగైనా నీ మాట వినట్లేదని చెప్పేసి తన జీవితాన్ని సర్వనాశనం చేయాలనుకుంటున్నావా అని చెప్పేసి ప్రశాంత్ శౌర్యతో అంటుండగా నేను తన జీవితం నాశనం చేయడం ఏంటి అలాగే అనుకుంటుంది. పాపం రామలక్ష్మి ఆ రోజు నువ్వే చేసావని భ్రమలో ఉంటుంది రామలక్ష్మి అని చెప్పేసి విధంగా ప్రశాంత్ మాటలు వింటూ ఉంటుంది. పాపం రామలక్ష్మి నేను అపార్థం చేసుకునేలా చేసింది నేనే కదా, పాపం గుళ్ళో పానకంలో మత్తు మందు కలిపింది నేనే అని తెలీదు కదా, ఎందుకంటే నిన్ను అక్కడ బ్యాడ్ నేమ్ చేయాలని అలా చేశాను కదరా అని చెప్పేసి ఈ విధంగా జరిగిందంతా శౌర్యతో మాట్లాడుతుండగా రూమ్లో ఉన్న మా రామలక్ష్మి ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. రోజు తనని నేను ఎలాగైనా నా వశం చేయాలనుకున్నాను, కాకపోతే నువ్వు మధ్యలో వచ్చి కాపాడేలా ఇక అలా ప్లాన్ చేశాను. బట్ తను కళ్ళు తెరిచి చూసరికి నువ్వే తనని ఏదో చేసేలా నేను ప్లాన్ చేశాను, నేను చేసిన తప్పులన్నీ నువ్వే అని చేసి తన దృష్టిలో పాపం నువ్వు చెడ్డవాడి అయిపోవు కదరా, ఎందుకంటే రామలక్ష్మి ఇప్పుడు నిన్ను ఒక పురుగులాగా చూస్తుంది, నువ్వు మంచివాడు కావని తన దృష్టిలో నేను అలా చేశాను. ప్రశాంత్ అంటే ఇక తను మంచివాడు, ఎలాగైనా ప్రశాంత్ని పెళ్లి చేసుకునే అంత నా వైపుకు తిప్పుకున్నాను కదరా అని చెప్పేసి ఇక ఒక్కసారిగా ప్రశాంత్ మాటలు విని షాక్ అయిపోతుంది. మాటలు విని రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది పశ్చాత్తాపంతో. ఇక ఒక్కసారిగా ప్రశాంత్ మాటలు విని షాక్లో ఉండిపోతుంది. మరి బయటకు వచ్చిన తర్వాత ప్రశాంత్ చెంప ఒక్కసారిగా పగల కొడుతుంది. ఒక్కసారిగా ప్రశాంత్ షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్కమింగ్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మిస్ కాకుండా చిన్న.